అతి పరిశుద్ధ నామంలో మీకు అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకు అందరికి కూడా తోడైండునుగాక. దేవుని యొక్క వాక్యంలో నుండి మరొక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని మీ ముందు తీసుకురావడానికి ఇష్టపడుతున్నాం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో పదకొండవ వచనం, ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయల మధ్యగా వెళ్ళుచుండెను. ఎక్కడంటే సమరయ గలిలయ ఆ ప్రాంతాల మధ్యగా ఆయన వెళుతున్నప్పుడు ఆయన ఒక గ్రామంలోనికి వెళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి, ఎవరు వచ్చినారంటే అండి, కుష్ఠరోగులు వచ్చినారు. వచ్చి దూరమున నిలిచి దూరంగా నిలబడినారు. దూరంగా నిలబడి అంటారు, యేసు ప్రభువా మమ్మను కరుణించమని కేకలు వేసిరి. యేసు ప్రభువా మమ్మను కరుణించుము అని కేకలు వేస్తున్నారు. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనుపరుచుకునుడని వారితో చెప్పెను. వారు అంటున్నారు, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించుము అని చెప్తుంటే యేసు ప్రభు అన్నమాట ఏంటంటే, మీరు వెళ్ళి యాజకులకు మిమ్మల్ని కనుపరుచుకోండి అని వారితో చెప్పిన. వారు వెళ్ళుచుండగా శుద్ధులైనారు. వారు నడుస్తుండగా శుద్ధులైనారు. వారిలో ఒకడు తనకు స్వస్థత కలిగి చూసి గొప్ప శబ్దంతో దేవుని మహింపరచుచు తిరిగి వచ్చి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మరి ఆయన పాదముల వద్ద సాగిలపడెను. వాడు ఎవడంటే సమరయుడు. గమనించినట్లయితే పది మంది కుష్ఠరోగులు శుద్ధులైనటువంటి వారు ఉన్నారు. కానీ ఒకడు మాత్రము గమనించినట్లయితే వచ్చినాడు. అందుకే యేసు పది మంది శుద్ధులైరి కారా? యేసు ప్రభు అంటున్నారు, పది మంది శుద్ధులైపోయినారు కదా, మరి ఆ తొమ్మండుగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహింపరచడానికి తిరిగి వచ్చినటువంటి వాడు ఎవడును అగపడలేదని చెప్పి, నువ్వు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. యేసుప్రభు మాట్లాడుతూ మాట్లాడంటే, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. కనుక దేవుని కుమారుని ఎడల మనముంచే విశ్వాసము మనల్ని స్వస్థపరుస్తుంది, మన బాగు చేస్తుంది, మన జీవితాలని మార్చగలుగుతుంది. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, దేవుని యొక్క ప్రతిరూపమైనటువంటి వాడుకున్నాడు. మరి ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదండి. ఒకవేళ ఈ లోకంలో మనము రకరకాల పరిస్థితులు బట్టి రకరకాల వాతావరణాల్లో మనం ఉన్నప్పటికి కూడా మరి మానవులకు మేలు చేయగలిగినటువంటి వాడు, మానవుల యొక్క మనస్సును మార్చగలిగినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఈ లోకంలో ఇంకా అనేక అనేకమైనటువంటి ఉన్న వారు కూడా మన జీవితాల్లో రకరకాలైనటువంటి కార్యాలని జరిగించి ఉండొచ్చు. అయితే మానవుని యొక్క హృదయాన్ని మార్చగలిగినటువంటి వాడు దేవుడు. ఈ లోకంలో రెండు శక్తులను చూస్తుంటాం. ఒకటి మరి దేవుని యొక్క శక్తి, రెండవది ఆ దుష్ట శక్తి అని చూస్తుంటాం.
మరి ఈ దుష్ట శక్తికి ఈ లోకంలో కూడా శక్తి ఉంది. అది కూడా ఎన్నో పనులు చేస్తూ ఉంటుంది, ఎన్నో కార్యక్రమాలని చేస్తూ ఉంటుంది, అద్భుతాలను చేస్తూ ఉంటుంది, మరి మాయా మంత్రాన్ని చేస్తూ ఉంటుంది. ఆ మనుషుల్ని మరి త్వరగా లోపరుచుకోగలిగినటువంటి శక్తి దానికి కూడా ఉంది. అయితే మరి దేవుని యొక్క శక్తి ఎలాంటిదంటే పరిమితమైనది కాదండి, అది అపరిమితమైనటువంటిది. అందుకే ఆయన అంటాడు, నేను సర్వశక్తి గల దేవుడు అని అంటున్నాడు. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సమస్తము సాధ్యపరచగలిగినటువంటి వాడు. శరీరాన్ని మాత్రమే కాదు, ఆత్మని కూడా రక్షించగలిగినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ప్రియులరా, మరి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తాను ప్రాణత్యాగం చేసినాడు. ఆయన మన కొరకు తన ప్రాణం పెట్టినటువంటి వాడుకున్నాడు. ఆయన తన యొక్క జీవితాన్ని మన కొరకు మరి అర్పణగా బలిగా అర్పించి మన కొరకు విడుదలను అనుగ్రహించినాడు. ఆయన చనిపోయినాడు, పాతి పెట్టబడినాడు, తిరిగి మూడవ రోజున సజీవుడిగా లేచినటువంటి వాడుకున్నాడు. ఈరోజు నిన్ను కూడా బాగు చేయటానికి ఆయన శక్తిమంతుడైనటువంటి వాడుకున్నాడు. కాబట్టి మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని తెలుసుకోండి. యేసుక్రీస్తునందు ఆయన కార్యాలను తెలుసుకోండి. ఆయన అంటాడు, నన్ను నమ్మొద్దు, నా మాటలు నమ్మవద్దు, అయితే నేను చేస్తున్నటువంటి క్రియను బట్టి అయినా నన్ను నమ్ముడు అని చెప్పినాడు. అంటే ఆయన గురించి మనము ఆలోచన చేయాలి ఖచ్చితంగా. ఆయన ఎవరు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. మనం ఏదో ఒక బ్లైండ్గా వెళ్ళవలసినటువంటి అవసరత లేదండి. శక్తి అంటే పవర్. పవర్ అనేది ఆ ఎన్నటికీ కూడా కంటికి కనపడదు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఖచ్చితంగా పవర్ అంటే అదే శక్తి అయినా కావచ్చు, అది కంటికి కనపడదండి. ఓన్లీ మనం ఏం చేయొచ్చు అంటే మనము దాన్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అంతే, దాన్ని అనుభవించవచ్చు. కాబట్టి ప్రియులరా, ఈ రోజున మనము శక్తి అని అంటేనే అది కంటికి కనబడదు. అందుకే వాటిని అదృశ్యమైనవి అని వ్రాయబడినటువంటిది ఉంది. అదృశ్యమైనటువంటి శక్తి అంటాం, దైవశక్తి. ఎందుకంటే దేవుడు అదృశ్యుడు కనుక మరి ఆయన యొక్క కార్యములు కూడా అదృశ్యమైనవి, ఆయన లక్షణాలు కూడా అదృశ్యమైనవి. ఏంటి ఆయన యొక్క లక్షణాలంటే దైవశక్తి, మరి ఆ దేవత్వము, మరి నిత్యశక్తి అని రాయబడింది. కనుక ఇవి కూడా ఇన్విజిబుల్ అని మనం చూస్తుంటాం, అవి కనిపించవు. కానీ ఆ శక్తి ఎంత గొప్ప శక్తి మనం తెలుసుకోవాలంటే సృష్టింపబడినటువంటి వస్తువులను ఆలోచన చేయటం ద్వారా మాత్రమే మనం తెలుసుకోగలమన్న సంగతిని మా యొక్క వీక్షకులందరూ కూడా గమనించాలని మనం చేస్తూ ఉన్నటువంటి వారున. ఎందుకంటే ఆయనలో శక్తి ఉంది, ఆయనలో ప్రభావం ఉంది. ఆయన మానవుల కొరకు వచ్చినటువంటి వాడు, పాపుల కొరకు వచ్చినటువంటి వాడు. ఆయనకి పాపుల రక్షకుడు అనే లేబుల్ని మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. కనుక అనేకులను ఆయన బాగు చేస్తున్నాడు. ఈరోజు అనేకులు బాగుపడినారు, నరహంతకులు మార్చబడినారు, వ్యభిచారులు మార్చబడినారు, అబద్ధికులు మార్చబడినారు, దొంగలు మార్చబడినటువంటి వారు ఉన్నారు. ఆయన మానవుని యొక్క హృదయాన్ని మార్చగలిగినటువంటి వాడు. ప్రియులరా, ఈరోజు ఆయన ఆస్తి ఇస్తాడని నేను చెప్పట్లే, లేక ఐశ్వర్యం ఇస్తాడని నేను చెప్పట్లే, లేకపోతే ఇంకో ఏటో భూ సంబంధమైనటువంటి వాటన్నిటినీ ఇస్తాడని చెప్పట్లే. అయితే ఆయన మన యొక్క జీవితంలో ఉన్నటువంటి చీకటి నుండి మనల్ని విడిపించగలిగినటువంటి వాడు, మనకి నెమ్మదిని ఇయ్యగలిగినటువంటి వాడు. నెమ్మది లేకుండా చేసే సంగతి ఏంటంటే పాపము. కనుక పాప పరిహారార్థము ఆయన ఏమైతే చేయాలో అదంతా చేసినాడు. అయితే ఈ రోజున ఆయన చేస్తున్నటువంటి కార్యలేక ఆయన గురించి మనం ఆలోచన చేస్తుంటేనే మన మనస్సు ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుంది ప్రియులరా. ఇంకా ఎన్నో మనం ఆలోచన చేయొచ్చు, రకరకాల సంగతులు, రకరకాల సంగతుల్ని నేను కూడా ఆలోచన చేస్తున్నాను. కానీ అవేవి కూడా మమ్మల్ని ప్రభావితం చేయలేకపోయినాయి. ఎందుకో ఈ యొక్క యేసుక్రీస్తు వారి యొక్క జీవితం మాత్రం మమ్మల్ని ప్రభావితం చేస్తుంది, మిమ్మల్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. క్రీస్తు ప్రేమ, ఆయన యొక్క త్యాగము, మరి ఆయన యొక్క పరిశుద్ధత మానవ జీవితాల్ని మార్చగలిగినటువంటిది ఉంది. కనుక ఆయన గురించి తెలుసుకోండి, ఆయన గురించి ఇంకా మీరు చదవండి. ఆయన యొక్క మాటలు ఖచ్చితంగా మన జీవితాలు మారుస్తాయనటంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు ప్రియులారా. Thank you for watching. God bless you all.